Welcome to my channel Sister Vinodha seven four five. Let's start our video. Bible quiz. First question. ఎవరి పేరును బట్టి యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది? ఆప్షన్ వన్ షేతు, ఆప్షన్ టూ హనోకు, ఆప్షన్ త్రీ కేయినాను, ఆప్షన్ ఫోర్ ఎనోషా. Your time starts now. మీ సమాధానాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Answer is fourth option ఎనోషా. Second question. ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెననుకొని అతనికి ఏ పేరు పెట్టెను? ఆప్షన్ వన్ ఎరేదు, ఆప్షన్ టూ కేయినాను, ఆప్షన్ త్రీ షేతు, ఆప్షన్ ఫోర్ లెమెకు. Your time starts now. మీ సమాధానాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Answer is option three Shethu. Third question. హనోకు దినములన్నీయు ఎన్ని సంవత్సరములు? ఆప్షన్ వన్ మూడు వందల సంవత్సరములు, ఆప్షన్ టూ మూడు వందల అరవై సంవత్సరములు, ఆప్షన్ త్రీ మూడు వందల అరవై ఐదు సంవత్సరములు, ఆప్షన్ ఫోర్ మూడు వందల అరవై ఆరు సంవత్సరములు. Your time starts now. మీ సమాధానాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఆన్సర్ is option three మూడు వందల అరవై ఐదు సంవత్సరములు. ఫోర్త్ క్వశ్చన్. భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి ఏ పేరు పెట్టెను? ఆప్షన్ వన్ ఎరోదు, ఆప్షన్ టూ మహలేలు, ఆప్షన్ త్రీ లెమెకు, ఆప్షన్ ఫోర్ నోవహు. Your time starts now. మీ సమాధానాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Answer is fourth option నోవహు. ఫిఫ్త్ క్వశ్చన్. ఏడు వందల డెబ్బై ఏడు సంవత్సరములు బ్రతికిన తరువాత మృతి పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ వన్ షే షేము, ఆప్షన్ టూ నోవహు, ఆప్షన్ త్రీ లెమెకు, ఆప్షన్ ఫోర్ మెతూషెల. Your time starts now.
Answer is third option Lamech. Thanks for watching. Please like, share and subscribe. Thank you.